మీరు చేసే అతిపెద్ద తప్పు ఏమిటంటే ఇతరులను కాపీ చేయడంలో ఎంతలా నిమగ్నమైపోయారంటే మీ సొంత గుర్తింపును కూడా మర్చిపోయేంతలా. మిత్రమా, దేవుడే గనుక ప్రభాస్ని సృష్టించాలంటే పైనుంచి సృష్టించి పంపించేవాడు కదా. నిన్ను నీవుగా ఎందుకు సృష్టించాడు? నువ్వు నిన్ను నిరూపించుకోవడం కోసమే కదా. నిన్ను నీవు నిరూపించుకోవడం కోసమే కదా. నీలో చాలా విషయం ఉంది. నీలో ఇప్పటికే చాలా విషయం ఉంది. అది మిమ్మల్ని జీవితంలో చాలా ముందుకు తీసుకువెళ్ళగలదు. కానీ నీవు ఎప్పుడైతే ఇతరులను కాపీ చేయడం మానేస్తావో అది మిమ్మల్ని జీవితంలో చాలా ముందుకు తీసుకువెళ్ళగలదు.